Hello అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు కోడిగుడ్డు ఉల్లికారాన్ని తయారు చేసుకుందాము. చాలా తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే కడుపు నిండా భోంచేయొచ్చు. అలానే నెయ్యిని ఇష్టపడే వాళ్ళు నెయ్యి కూడా వేసుకొని తినొచ్చు. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్లో ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచి తగ్గట్టు సాల్ట్, మూడు టీ స్పూన్ల కారం పొడిని వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు వేసుకోకూడదు. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను నాలుగు ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు తీసుకున్నాను. ఈ గుడ్లకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. మీకు కావాలంటే పీసెస్లా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు ఈ విధంగా తరిగి వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మూడు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఉల్లిపాయలు బాగా మగ్గిపోయి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులో మనము ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని ఈ ఉల్లిపాయలు ఈ వెల్లుల్లి కారం రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మరో ఒక నిమిషం పాటు వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి మనము ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా కోడిగుడ్లు వేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తము గుడ్లకి బాగా పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, కోడిగుడ్డు ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూశారు కదండి, కోడిగుడ్డు ఉల్లికారాన్ని ఎంత ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చో. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.